దేవుని నామ స్తోత్రాలు. మీ అందరూ కూడా నా వందనాలు. నా పేరు డి ప్రసాద్, మాది వల్లూరు శివరి మాధవసరపాలెం. మా సంఘం కొరకు, మా పరిచర్య కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అయితే కొద్ది నిమిషాలు మనం వాక్యం విందాం. వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనం గమనిద్దాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం కాడి నుంచి చూద్దాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం కాడి నుంచి చూద్దాం. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగానున్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించున్నారు. ఇక్కడ వాక్యం మాట్లాడుతుంది ఏమనంటే, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నదని వాక్యం మాట్లాడుతుంది. అయితే దేవుడు వేషధారులు అని ఎవరిని అంటున్నాడంటే అన్యుల్ని అంటలేదు, కానీ కేవలము ఆయన నీటి బాప్తిసం పొంది రక్షణ పొందిన మనల్ని వేషధారులారని పిలుస్తున్నాడు. అసలు ఈ మాట ఎందుకనంటున్నాడు మనం ఒకసారి వాక్యం చూద్దాం. అయితే మనందరికీ ఒక ఆశ అనేది ఉంటుంది, ఒక కోరిక అనేది, ఒక తలంపులు అనేవి ఉంటాయి. ఆ తలంపులు ఏంటంటే మనల్ని ఇతరులు నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, అయితే నా గురించి నా కుటుంబం ఏమనుకుంటుంది, నా గురించి నా భార్య కానీ నా భర్త కానీ నా సంఘం కానీ ఏమనుకుంటున్నారు అని అనుకుంటాం. అయితే అసలు మనం ఉద్దేశాలు అలా ఉండకూడదు, కానీ మన ఆలోచన అలా ఉండకూడదు, కానీ నా దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడు అనే ఆలోచన మనకు మాత్రం ఉండాలి. ప్రజల గురించి, మన భర్త గురించి, మన భార్య గురించి ఉండొచ్చు, కానీ దానికంటే ముందుగా మన దేవుడు మన కొరకు ఏమనుకుంటున్నాడు, మన కొరకు ఆయన ఆలోచన ఎలా ఉందో, ఆయన చిత్తం ఎలా ఉందని మనం తెలుసుకోవాలి. అందుకని ఈ వాక్యం అనబడుతుంది ఏమనంటే, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనం మందిరానికి వెళ్తున్నాం కానీ మన హృదయము ఆయనకి చాలా దూరంగా ఉంటుంది. ఎందుకు దూరంగా ఉంటుంది? మందిరానికి వెళ్తున్నాము, వాక్యం వింటున్నాము, పాటలు పాడుతున్నాము, ఆరాధన చేస్తున్నాము, సమస్తం అన్నీ కూడా బాగా చేస్తున్నాం, కానీ మన హృదయం అంట ఆయనకి చాలా దూరంగా ఉందంట. మనం చూసి ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని అసలు అన్యులు కాదు కానీ మనల్ని అంటున్నాడు వేషధారులారా అని మనల్ని పిలుస్తున్నాడు. అసలు ఆ మాట మనం ఆయన చేత ఎందుకు అనిపించుకోవాలి? మన విశ్వాసములే కదా, మన రక్షణ పొందాం కదా, మనం నీటి బాప్తిసం పొందాం కదా, మనం ఇన్ని చేసిన మనము ఆయన నోటి ద్వారా వేషధారులారా అని ఎందుకు అనిపించుకుంటున్నాము? అయితే ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మన గురించి మన దేవుడు ఏమనుకుంటున్నాడు, మన గురించి ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నాడు ఏమని, వేషధారులారా అంటున్నాడు కదా. అది ఎవరిని అంటున్నాడు? బయటి వారిని కాదు, కానీ ఎవరైతే ఆయన నమ్ముకున్నారో వారిని అంటున్నాడు, వేషధారులారా అని మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాము. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించున్నారు. ఇక్కడ అంటున్నాడు, ఓ వేషధారులారని తిరుగు అంటున్నాడు. అసలే ఈ మాట ఆయన నోటంట ఎందుకు వచ్చింది? ఆయన మనం చాలా బాధ పెడుతున్నాము, ఆయన ప్రతి క్షణం కూడా మనతో ఉంటున్నాడు, మన వెంట ఉంటున్నాడు, మన మన ఆలోచనలు కానీ మన తలంపులు కానీ ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటున్నాడు. ఇవన్నీ గమనించిన యేసయ్యకి మనము ఎలా ఉండాలి, మన స్థితి ఎలా ఉంది, మన బ్రతుకు ఎలా ఉంది, మనము మందిరానికి వస్తున్నాం కానీ ఆరాధన చేస్తున్నాం కానీ మనం యథార్థంగా చేస్తున్నామా, మన హృదయము మన మనసు మనం స్తుతించడానికి మనం కల్పించే పద్ధతులు యథార్థంగా ఉన్నాయా, లేకపోతే మనం ఎలా ఉన్నాం? కేవలం ఇక్కడ వాక్యంతో మాట్లాడినప్పుడు ఆయన వాక్యం అంటున్నారు కదా, తమ పెదవులు నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నదని వాక్యం చెప్తుంది. మన నిజమే, మనమందరం కూడా మందిరానికి వెళ్తున్నాం కానీ మనం యథార్థంగా మనం ప్రవర్తించట్లేదు, యథార్థంగా పాటలు పాడట్లేదు, యథార్థంగా ఆయన ఆరాధన చేయట్లేదు. మనం కేవలం మన పెదవులతోటి మనకున్న శరీరంతో ఆయన ఆరాధిస్తున్నాం కానీ మన హృదయము దేవునికి ఇస్తే కనుక, మన హృదయంతో దేవుని ఆరాధిస్తే కనుక మనం చాలా దీవెనలు పొందుకునే వర్తం. కానీ ఈ సమయంలో మందిరాల్లో ఎందుకని అలాగా మందిరాలు అలా దిగజారిపోతున్నాయి అంటే మనం కేవలం ఈ వాక్యాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విశ్వాసులైన మనల్ని ఆయన ఏమంటున్నాడు? విశ్వాసులైన మనల్ని, రక్షణ పొందిన మనల్ని, మందిరానికి వెళ్తున్న మనల్ని అంటున్నాడు, వేషధారులు అని పిలుస్తున్నాడు. వేషధారులు అంటే మన జీవితం సరిగ్గా లేదు. మనం మందిరానికి వెళ్ళినప్పుడు మన పద్ధతి కానీ, మన స్థితి కానీ, మన నడవడి కానీ యథార్థంగా లేదు కనుక వేషధారులారని పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ కిందకు చూస్తే మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశంలోని బోధించు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించున్నారు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే మనుషులు కల్పించిన పద్ధతులు అంటే మన మందిరానికి వెళ్తున్నాం కానీ వాక్యం చెప్పినట్టు ఏమాత్రం కూడా వినట్లేదు. వాక్యం చెప్పినట్లు కానీ మనుషులు ఏర్పరిచిన పద్ధతులు, మనుషులు కల్పించిన పద్ధతులు అవి దైవోపదేశంలో మనం నమ్మి ఈ వాక్యాన్ని వదిలిపెట్టి మనుషులు ఏదైతే చెప్తున్నారో దాన్ని బట్టి మనం నడుచుకుంటున్నామంట. వాక్యం క్లియర్గా ఉంది కదా, వాక్యం చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. మనుషులు కల్పించే పద్ధతులు దైవోపదేశంలోని మనము వాటిని బట్టి నడుచుకుంటున్నామంట. అసలు మనుషులు కల్పించే పద్ధతులు అంటే ఏంటంటే మన మన కుటుంబంలో, మన సంఘంలో కానీ మీ కుమార్తెదైనా మీ కుమారుదైనా ఒక వివాహం అయితే ఆ వివాహ పనులు మొదలెట్టడానికి మనం ఎక్కడికి వెళ్తాం? ముందు మందిరానికి వస్తామా? సేవకుని దగ్గరికి వస్తామా? సేవకుని చేత ప్రార్థన చేయించుకుని ఆ పనులు మొదలెడతామా? అవి ఏం చేయం. మనం ఎక్కడికి వెళ్తామంటే మనము ఎవరైతే దేవుడు వారిని నమ్మొద్దు, వారి మాటలు నమ్మొద్దు అని చెప్తున్నాడో వారి దగ్గరికి వెళ్ళి ఈ పనులను స్టార్ట్ చేయడానికి మనం ముహూర్తాలు పెట్టించుకుంటాం. అందుకని అంటున్నాడు ఇక్కడ వాక్యం చెప్తుంది కదా, మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశములని దైవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థంగా ఆరాధన చేస్తున్నారు. మందిరానికి వెళ్తున్న మనము మనుషులు కల్పించు పద్ధతుల ప్రకారము, మనుషులు కల్పించు ఉపదేశం ప్రకారం వారిని నమ్మి ఈ వాక్యాన్ని విడిచిపెట్టి, వాక్యాన్ని పక్కన పెట్టి మనుషులు చెప్పే మాటలను బట్టి మనం ఎదరికెళ్తున్నాం. కానీ మన మన శుభకార్యాల్లోకి, మన పట్ల జరుగుతున్న అనేక కార్యాల్లోకి, మన కుటుంబంలో జరుగుతున్న అనేకమైన మంచి కార్యాల్లోకి దేవుని వాక్యాన్ని కానీ, దేవుని ప్రేమను కానీ, దేవుని కానీ ఏమాత్రం కూడా తీసుకురావట్లేదు. ఎవరైతే మనుషులు కల్పించే ఉపదేశాలు అటువంటి ఆచార పద్ధతి ప్రకారంగా ఉన్నాయో వాటిని తీసుకొస్తున్నాం కానీ వాక్యానుసారమైన పద్ధతిని మనము ఏమాత్రం కూడా తీసుకోవట్లేదు. కనుక ఇక్కడ దేవుడు అన్నాడు వేషధారులారని మాట్లాడుతున్నాడు. మనం మందిరానికి వెళ్ళినప్పుడు పెదవులతో మాత్రమే ఆయన ఆరాధిస్తున్నాం కానీ మన హృదయము ఏమాత్రం కూడా ఆయన ఇవ్వట్లేదు. ఎందుకనంటే మన హృదయం కనుక ఆయనకి ఇచ్చినట్లయితే మనం మనుషులు కల్పించే ఉద్దేశంతో ఏమాత్రం కూడా ముందుకెళ్ళాం. మనము మనుషుల మీద, వాళ్ళ ఉపదేశాల మీద, వాళ్ళ వాళ్ళు మనకిచ్చిన అనేకమైన ఆచారకర ప్రకారాల ద్వారా మనం ఏమి వెళ్ళాం. మనము వాక్యాన్ని నమ్మి ఆయన సన్నిధిలో యథార్థంగా మన హృదయం ఆయనకి ఇచ్చి మనము ఉంటే కనుక మన వాక్యం ఏం చెప్తుందో, బైబిల్ ఏం చెప్తుందో, దేవుడు ఏం చెప్పాడో దాన్ని బట్టే మన మన ఇంట్లో జరిగే గొప్ప కార్యాలను కూడా వాక్యానుసారంగా వెళ్తాయి. ఈ రోజుని మన కుటుంబంలో కానీ, మన గ్రామంలో కానీ, మన సంఘంలో కానీ జరిగే కార్యక్రమాలు ప్రతిదీ కూడా మన వాక్యానుసారంగా ఏమీ చేయట్లేదు. మనుషులు కల్పించే ఉపదేశంతో వారు ఏం చెప్తున్నారు మనుషులు ఆచార పద్ధతులు కానివ్వండి, కానీ లోకానుసారంగా కానివ్వండి, వాటి ద్వారా వెళ్తున్నాం. కానీ వాక్యానుసారంగా ఏమాత్రం కూడా మనం వెళ్ళట్లేదు. అందుకనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, వేషధారులారా మీరు పెదవులతో మాత్రమే నన్ను ఆరాధిస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉన్నదని వాక్యం దేవుడి వాక్యంతో సూటిగా మాట్లాడుతున్నాడు. కనుక ఈ మాటలు మనం ఆలకించి ఇప్పుడైనా సరే మన హృదయం ఆయనకి ఇచ్చినట్లయితే మనం చాలా గొప్పవారం అవుతాం. ఈ సమయంలో మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఏంటంటే మన ఆత్మీయ జీవితం మన వ్యక్తిగతం. అసలు మన ఆత్మీయ జీవితాన్ని మనమే కట్టుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని పక్కవారు వచ్చి మన పురుగొరపలేరు, పక్క వాళ్ళు వచ్చి మన మన ఆత్మీయ జీవితాన్ని కట్టలేరు. కానీ మన ఆత్మీయ జీవితం మన చేతిలో ఉంది కనుక మన ఆత్మీయ జీవితాన్ని మనమే కట్టుకోవాలి. అందుకనే ప్రభు మాట్లాడుతున్నాడు, మనం ఆయన మాటలు అర్థం చేసుకుని ఆయనలో ముందు సాగాలి. అసలే మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నా దేవునికి ఇష్టంగా ఉన్నానా లేదా, నా హృదయం దేవునికి ఇష్టానుసారంగా ఉందా లేదా. అసలు మనం ఈ మాటలు అర్థం చేసుకుంటే కనుక మన హృదయాన్ని ఆయనకు ఇవ్వడానికి మనకి గొప్ప మనసు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక అసలు మనం అర్థం చేసుకోవాలి, నా హృదయము దేవునికి దగ్గరగా ఉందా దూరంగా ఉందా, నా హృదయము దేవునికి అసలు ఆయనకి ఇష్టంగా ఉందా ఇష్టంగా లేదా అని అర్థం చేసుకుని మన హృదయాన్ని ఆయన చేతిలో పెట్టినట్టయితే మన హృదయాన్ని మార్చగల దేవుడు ఆయన అటువంటి శక్తి గల దేవుడు కాబట్టి అటువంటి శక్తిని బలాన్ని మనందరూ కూడా అనుగ్రహిస్తాడు. కనుక మనం చూద్దాము. లేకపోతే మన హృదయము ఆయన చేతుకోకపోతే కనుక ఇక్కడ వాక్యం చెప్తుంది కదా వేషధారులారని, ఆ వేషధారులారని మనల్ని పిలుస్తున్నాడేమో. ఒకవేళ ఆ వేషధారణ జీవితం మనలో ఉందేమో అది గమనించుకున్నట్లయితే, అది గమనించుకుని ఒకసారి మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినట్లయితే మన వేషధారణ మన జీవితాన్ని ఆయన మార్చి గొప్ప స్థితిలో ఉంచుతాడు. కనుక మన హృదయాన్ని ముందుగా దేవునికి ఇస్తే గనక మన హృదయం పట్ల ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, మన స్థితి పట్ల ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. కనుక ఆయన శక్తిమంతుడు బలవంతుడు కనుక మన హృదయాన్ని కూడా ఆయన చేతిలో పెడదాం అందరం కూడా. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం, అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన లేకించండి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వశక్తుడేసయ్యా, నేను ప్రార్థన చేయుచుండే ఒకసారి నా ప్రార్థన ఆలకించి. ఇంతవరకు తండ్రి అయినా నీ మాటలు మాకు వినిపించి తండ్రి అయినా మా జీవితం ఎలా ఉందో, మా జీవితం మా స్థితి ఎలా ఉందో నీ వాక్యం ద్వారా మాకు వినిపించారు. మా వేషధారణ జీవితంలో పెట్టుకుని మా హృదయము నీకు దగ్గరగా ఉండేలా సహాయం తెచ్చుకున్నాను సార్. ఇదిగో తండ్రి నాయన, ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి జీవితాన్ని మార్చుకుని వారి హృదయాన్ని నీ చేతికి అప్పగించి వారి జీవితాన్ని బహుగా దిద్దుకోవడానికి సహాయం తెచ్చామని, అటువంటి మీరు కృపా ధన్యత వారికి దయచేయమని ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. ఇదిగో తండ్రి నాయన, మేము మనుషులు కల్పించే ఉద్దేశాలు కాకుండా నీ వాక్యానుసారంగా ఉండే ఉద్దేశాలను, నువ్వు మాకు తేటపరిచిన ఉద్దేశాలను, నువ్వు మాకు చూపించిన కార్యక్రమం చేయడానికి సహాయం తెచ్చేయమని, మనుషులు ఉద్దేశించిన మేము ఆ కార్యం చేయకుండా నీ వాక్యానుసారంగా ఉండే కార్యాలు చేసే భాగ్యం దయచేయమని, అటువంటి స్థితి మాకు దయచేయమని యేసయ్య నామమున మిక్కిలిగా ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేరట మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.